నమస్తే, welcome to nine P M news. నేను నీ ఇంటికి వస్తా, నీ గుమ్మం తొక్కుతా, నీ ఇంటిపై జెండా ఎగరేస్తా. ఇది ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ మధ్య పేలిన పవర్ఫుల్ డైలాగ్స్. కేవలం సవాళ్లకే పరిమితం కాకుండా కయ్యానికి కాలు దువ్వుతూ పందెం కోడి మాదిరి యాక్షన్లోకి దూకారు. నువ్వెంతంటే నువ్వెంతంటూ తొడలు కొట్టుకున్నారు. పాడి కౌశిక్ సవాల్ను స్వీకరిస్తూ అరికెపూడి గాంధీ ఆయన ఇంటికి చేరుకోవడంతో ఉదయం ఒక్కసారిగా హైటెన్షన్ వాతావరణం నెలకొంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య తోపులాటలు, లాఠీ చార్జీలు, అరెస్టులు, ధర్నాలు, మాటల తోటాలతో రోజంతా హైడ్రామా నెలకొంది. అయితే పాడి వర్సెస్ గాంధీతో మొదలైన హైటెన్షన్ పొలిటికల్ పిక్చర్ లో తెలంగాణ రాజకీయం షేక్ అయింది. పార్టీ మారిన పది మందికి చీరలు, గాజులు కొరియర్ చేస్తానని కౌశిక్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ లో సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతటితో ఆగకుండా అరికెపూడి గాంధీ బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నట్లయితే ఆయన ఇంటికి వెళ్లి పార్టీ కండువా కప్పి ఇంటిపై జెండా ఎగరవేస్తామన్నారు. దీంతో ఇద్దరి మధ్య మాటల యుద్ధం మొదలైంది. కౌశిక్ రెడ్డి కామెంట్స్ కు గాంధీ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. తన ఇంటికి కౌశిక్ రెడ్డి రాకపోతే తానే ఆయన ఇంటికి వెళతానని ప్రతి సవాల్ చేశారు. చెప్పినట్లుగా అరికెపూడి గాంధీ కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లడంతో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణులు పరస్పర తోపులాట్లు, నినాదాలతో ఆ ప్రాంతం హోరెత్తింది. కౌశిక్ ఒక బ్రోకర్ అని, దమ్ముంటే బయటికి రా అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇంటికి వెళ్లి మరీ సవాల్ చేశారు గాంధీ. కట్టర్ తెలంగాణ బిడ్డనంటూ కౌశిక్ కౌంటర్ ఇచ్చారు. ఈ కేసును సుమోటోగా తీసుకున్న గచ్చిబౌలి పోలీసులు అరికెపూడి గాంధీ ఆయన అనుచరులపై బీఎన్ఎస్ చట్టంలోని పదకొండు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఒకానొక దశలో రెండు వర్గాలు దాడులు చేసుకునే స్థాయికి పరిస్థితి వెళ్ళింది. రంగంలోకి దిగిన పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయినా వెనక్కి తగ్గని కాంగ్రెస్ శ్రేణులు కౌశిక్ రెడ్డి ఇంటి కిటికీలు ధ్వంసం చేశారు. రాళ్లు, టమాటాలు, కోడిగుడ్లతో దాడి చేశారు. పరిస్థితి అదుపు తప్పడంతో గాంధీని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కౌశిక్ రెడ్డి దొంగని గమనించకుండా పార్టీలో స్థానం ఇచ్చారని ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ అన్నారు. బీఆర్ఎస్ లోకి వచ్చినప్పటి నుంచి ఆయన తీరు సరిగా లేదని పేర్కొన్నారు. కౌశిక్ రెడ్డి తీరు వల్లనే బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందిందని ఆరోపించారు. అతను కోవర్టుగా వ్యవహరించారని, అంతేకాకుండా ప్రాంతీయ విభేదాలు సృష్టిస్తున్నారంటూ అరికెపూడి గాంధీ ధ్వజమెత్తారు.
గాంధీ కామెంట్లకు తిరిగి స్పందించిన కౌశిక్ రెడ్డి ఆయనపై మరోసారి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అరికెపూడి గాంధీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేనా కాదా అనేది ఆయనే స్పష్టత ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. ఇన్నిసార్లు మారినా ఆయన బ్రోకరిజానికి నిదర్శనమంటూ ఫైర్ అయ్యారు. అరికెపూడి గాంధీ కృష్ణా జిల్లా నుంచి హైదరాబాద్ కు వచ్చారన్న కౌశిక్ తాను నిక్కర్సైన తెలంగాణ బిడ్డనన్నారు.
నేను ఇలా ఒక గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ పది మంది మారిన ఎమ్మెల్యేలకి. ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన నేను చూపిస్తా ఉన్నా. దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇంకా మారిన పది ఎమ్మెల్యేలు, వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు, ఉన్న పది ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్ లా. ఇజ్జత్ లేని వాళ్ళు మీకు ఇజ్జత్ ఉందానే అసలు? నిజంగా దమ్ముంటే మొగన్ లెక్క రాజకీయం చేయాలి. గజ గజ ఎందుకు కొనుక్కుతుర్రా? ఇలా కోర్టు డిసిషన్ రాగానే మీరు అందరూ ఈ చీరలు గాజులు వేసుకోవాలి. మీరు రిజైన్ చేయకపోతే స్పీకర్ గారు నిర్ణయం తీసుకునే కంటే ముందే మీరు రిజైన్ చేసి ఎలక్షన్లకు పోరి. లేదు అంటే ఈ రెండు రోజులలో మీరు పోలేదంటే ఖచ్చితంగా ఈ చీరలు గాజులు మీ ఇంటికి కొరియర్ చేస్తా.
రాయ్ కేశవరెడ్డి, పదకొండు గంటలకు నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా ఉన్నావు కదా, రాకపోతే పన్నెండు గంటలకు నీ ఇంటికి వస్తా. పార్టీలో చేరి పార్టీని భ్రష్టు పట్టించింది కాక, పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసింది కాక, కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి నువ్వు నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం, చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక, నువ్వు నేను తేల్చుకుందాం రా, ధైర్యం ఉంటే రా నా కొడక, లేకపోతే నేను వస్తా. నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే, వాడు మేము తేల్చుకుంటాం. బీఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం, కౌశిక్ రెడ్డి గారికి నాకు యుద్ధం, తేల్చుకుందాం నువ్వు నేను దేనికైనా సిద్ధమే నా కొడక.
అయితే పాడి కౌశిక్ ఇంటిపై దాడిని హరీష్ రావు తీవ్రంగా ఖండించారు. బీఆర్ఎస్ హయాంలో ఎప్పుడైనా ఇలాంటి దాడులు జరిగాయంటూ ప్రశ్నించారు. గాంధీపై హత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలని, దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలంటూ డిమాండ్ చేస్తూ సిపి కార్యాలయం ముందు గులాబీ నేతలు కార్యకర్తలతో కలిసి హరీష్ రావు ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో మధ్యాహ్నం నుంచి సిపి కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. దాడికి పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలంటూ సైబరాబాద్ జాయింట్ సిపి జోయల్ డేవిస్ కు ఫిర్యాదు చేశారు హరీష్ రావు. అయితే దాడి చేసిన వారిని అరెస్టు చేసి ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. అప్పటి వరకు కార్యాలయం వదిలి వెళ్లేది లేదని సిపి ఆఫీస్ ముందు బైఠాయించారు. చివరకు హరీష్ రావుతో పాటు మాజీ మంత్రులు సబితా, గంగుల, వేములను పోలీసులు అరెస్ట్ చేశారు.
మీద జరిగిన దాడిని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. గాంధీ గారు చేసినట్టుగా మేము భావించడం లేదు. ఈ దాడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయించిన దాడి. రేవంత్ రెడ్డి గారి ప్రోద్బలంతో రేవంత్ రెడ్డి గారే ఈరోజు కౌశిక్ రెడ్డి గారి పైన దాడి చేసినారు. ఈ దాడి కేవలం సమాధానం చెప్పలేక, వాళ్ళ ఫెయిల్యూర్స్ ను ఒప్పుకోలేక, కౌశిక్ రెడ్డి గారు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం లేక ఈ రకంగా ఫిజికల్ అటాక్ వాళ్ళు పాల్పడ్డారు.
ఇక ఈ ఇష్యూపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. బ్రతకడానికి వచ్చిన వాళ్ళు ఓట్లు కావాలి కానీ వాళ్లకు సీట్లు ఇవ్వద్దంటూ ప్రశ్నించారు. బ్రతకడానికి వచ్చిన వాళ్ళంటూ కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సరికాదన్నారు. పార్టీ ఫిరాయింపులపై చట్టం కఠినంగా ఉంటే మంచిది, కోర్టు తీర్పులు తమకే మేలు చేస్తాయన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కౌశిక్ రెడ్డిపై దాడిని మాజీ మంత్రి కేటీఆర్ ఖండించారు. పట్టపగల ఎమ్మెల్యేపై హత్యాయత్నం జరిగిందన్నారు. తెలంగాణను రౌడీ రాజకీయాలకు అడ్డాగా మార్చారని అన్నారు. కాంగ్రెస్ హత్య రాజకీయాలను ఖండిస్తున్నామని పేర్కొన్నారు. కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధంలో ఉంచి అరికెపూడి గాంధీ గూండాలతో దాడి చేస్తారంటూ ప్రశ్నించారు. ఇది ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి చేయించిన దాడినంటూ అన్నారు. దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్టు చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలు సంచలనంగా మారిన నేపథ్యంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య పొలిటికల్ వార్ నడుస్తుంది. అరికెపూడి గాంధీ కౌశిక్ రెడ్డిల మధ్య వివాదంపై ఒకవైపు బీఆర్ఎస్ నేతలు సిపికి ఫిర్యాదు చేసేందుకు వెళ్లగా తెలంగాణ భవన్ ముందు కాంగ్రెస్ మహిళా నేతలు నిరసనకు దిగారు. కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలకు వ్యతిరేకంగా తెలంగాణ భవన్ ముందు బైఠాయించారు. కౌశిక్ రెడ్డి క్షమాపణ చెప్పే వరకు వదిలిపెట్టేది లేదన్నారు. కాంగ్రెస్ మహిళా నేతల ఆందోళనతో తెలంగాణ భవన్ ముందు ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
గాజులు వేసుకున్న వాళ్ళందరూ దమ్ములేని వాళ్ళ చేతగాని దద్దమ్మల. నువ్వేమన్నా అవసరం ఉంటే డైరెక్ట్ గానే తిట్టు, మాకు అవసరం లేదు నీకు మీకు సంబంధం రాజకీయం. మేము రాజకీయ పరంగా రాలేదు ఈరోజు, మహిళా పరంగా వచ్చినాం. మేము మహిళల మందరం వచ్చినాం. మమ్మల్ని అవమానపరచడం కేటీఆర్ కి మొన్న ఎట్లయితే మేము కేటీఆర్ కి ఎట్లయితే క్షమాపణ చెప్పిపించినామో అట్లనే కౌశిక్ రెడ్డికి కూడా చెప్పిస్తాం. ఇడవం మేము, ఎట్టి పరిస్థితులు ఇవ్వ ఇడవము. లేదంటే ఆయన డిస్క్వాలిఫై చేయాలి. పెళ్ళాన్ని బిడ్డను అడ్డం పెట్టుకొని గెలిచినోడు డిస్క్వాలిఫై చేయాలి. మేము రేపు గవర్నర్ కి మెమోరాండం ఇస్తాము, స్పీకర్ కి ఇస్తాము, అందరికి ఇస్తాం. నీకేమైనా దమ్ముంటే పది మంది పోయిన వాళ్ళ మీద ఏమైనా మాట్లాడు. మా మహిళా సమాజాన్ని కించపరిచి మాట్లాడితే ఎవడు యాక్సెప్ట్ చేస్తాడు? ఎవడు యాక్సెప్ట్ చేస్తాడు? ప్రతిరోజు ఇదే అయింది. ఓ రోజేమో గవర్నర్ ని తిడతాడు, ఓ రోజేమో సీతక్కని తిడతాడు, ఓ రోజు వచ్చి యావత్ తెలంగాణ సమాజం మహిళలను అవమానపరిచేటట్టుగా మాట్లాడతాడు. కేటీఆర్ కి సావాసం చేసినాడు. అరే పిచ్చోడా, నిన్ను పెట్టుకొని ఆడుకుంటున్నారు, నీకు తెలుసలేదా? ఓ రోజు పునాదులేసి తొక్కుడు తొక్కిర్రు అంటే నలుగురు ఐదు మంది ఎమ్మెల్యేలను ఎట్లా తొక్కిరో గట్ట తొక్కుతారు నిన్ను. నువ్వు వచ్చి మా గురించి మాట్లాడేంత దమ్ము ధైర్యం ఏ నుంచి వచ్చింది?
ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి మీడియాతో చిట్చాట్లో కీలక వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ చివరి రోజే సభ్యుల సంఖ్యను ప్రకటించారు. అప్పుడు బీఆర్ఎస్ ఎందుకు అభ్యంతరం చెప్పలేదని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ ప్రతిపక్షంగా ఉంటే M I M M L A Akbaruddin Owaisi P A C chairman గా ఎలా ఉంటారని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. బ్రతకడానికి వచ్చిన వారి ఓట్లు కావాలి కానీ వారికి సీట్లు టికెట్లు ఇవ్వొద్దా అంటూ రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. పార్టీ ఫిరాయింపులపై చట్టం కఠినంగా ఉంటే మా ప్రభుత్వం బలంగా ఉంటుంది, ప్రభుత్వాన్ని పడగొట్టామంటున్న నేతలు పార్టీ మారారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. సిపి ఆఫీసులో ఫిర్యాదు చేసిన సమయంలోనే ఢిల్లీలో రేవంత్ రెడ్డి మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. రెండు వేల పద్దెనిమిదిలో పిఎస్సి అక్బర్ కు ఎలా ఇస్తారంటూ రేవంత్ రెడ్డి అన్నారు. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై హరీష్ రావు స్పందించారు. తాము ఎప్పుడైనా ప్రతిపక్ష పార్టీకే పిఎస్సి ఇచ్చామని అర్ధరాత్రి ప్రకటించలేదని హరీష్ రావు అన్నారు. అసెంబ్లీ నియమావళిని కాంగ్రెస్ ప్రభుత్వం తుంగలో తొక్కి పార్టీ మారిన వారికి పిఎస్సి ఇచ్చిందని హరీష్ రావు అసహనం వ్యక్తం చేశారు.
ఇక పిఎస్సి విషయంలో గౌరవ జర్నలిస్ట్ గారు అడిగారు. మేము రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్షానికి పిఎస్సి ఇచ్చినాం, పద్దెనిమిదిలో కూడా ఇచ్చాం. రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ సంఖ్య ఐదుకు తగ్గి ఎంఐఎం సంఖ్య ఏడుగా ఉన్నది. అప్పుడు ఎంఐఎంఏ రాష్ట్ర శాసనసభలో ప్రధాన ప్రతిపక్షంగా ఉంటే వారిని పేరు అడిగాం. అక్బరుద్దీన్ ఓవైసీ పేరు ఇస్తే వారిని పిఎస్సి చైర్మన్ గా వేశాం. మరి మొన్న పిఎస్సి చైర్మన్ వేసేటప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారిని అడగాలి కదా. అండ్ శాసనసభ రూల్ టూ థర్టీ ప్రకారంగా, రూల్ టూ ఫిఫ్టీ ప్రకారంగా ఒక సభ్యుల సంఖ్య కంటే ఎక్కువ నామినేషన్లు వస్తే ఎలక్షన్ పెట్టాలి. నేను కూడా నామినేషన్ వేశాను. ఒకవేళ గాంధీ గారు వేస్తుంటే నలుగురు సభ్యులు ఉంటే ఎలక్షన్ పెట్టాలి అసెంబ్లీలో. ఎలక్షన్ పెట్టి సింపుల్ ఓట్ మెజార్టీ ద్వారా ఎలిమినేట్ చేయాలి. ఎలక్షన్ పెట్టకుండా నా నామినేషన్ ని ఎట్లా తిరస్కరిస్తారు స్పీకర్ గారు? తిరస్కరించే అధికారం ఎక్కడిది? రాజ్యాంగంలో, శాసనసభ చట్టంలో ఎన్నికల ద్వారా ఎలక్షన్.
సీఎం రేవంత్ రెడ్డితో కలిసి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని తెలంగాణ పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. పీసీసీగా నియామకమైన తర్వాత తొలిసారి ఢిల్లీలోని ఏఐసీసీ చీఫ్ ఖర్గేను కుటుంబ సమేతంగా కలిశారు. ఆయన ఆశీర్వాదం తీసుకున్నట్లు మహేష్ కుమార్ తెలిపారు. అట్టడుగు కార్యకర్త నుంచి మొదలు సీనియర్ నాయకులను కలుపుకొని వచ్చే ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు సాధించి మళ్లీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. రాహుల్ గాంధీని ప్రధాని చేయటమే లక్ష్యంగా పనిచేస్తామని మహేష్ కుమార్ తెలిపారు.
పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాత మొదటిసారిగా పెద్ద ఆయన ఆశీర్వాదం తీసుకోవాలని మా ఏఐసిసి అఖిల భారత అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారిని కలిసి వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. సుదీర్ఘమైనటువంటి రాజకీయ చరిత్ర, దాదాపు అరవై ఏళ్ల పాటు రాజకీయాలు ఉండడం అనేది ఒక అరుదైనటువంటి విషయం. అలాంటి మహానాయకుడు వాళ్ళ ఏఐసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన కలిసినప్పుడు మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఇవ్వడమే కాకుండా ఇది ఒక చక్కటి అవకాశం, అన్ని వర్గాల వారిని కలుపుకొని కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి శ్రమ పడాల్సిందిగా వారు సూచనలు ఇవ్వడం జరిగింది. వారి సూచన మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అట్టడుగున బూతు స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్త మొదలుకొని సీనియర్ నాయకులు అందరూ కూడా కలుపుకొని పార్టీని బలోపేతం చేయడం కాకుండా వచ్చే ఎన్నికల్లో ఇప్పుడు వచ్చిన సీట్ల కన్నా అత్యధిక సీట్లు గెలిచి మళ్ళీ రాష్ట్రంలో అధికారం రావడం, అదేవిధంగా ఈ దేశం మా భవిష్యత్తు అని ఎదురు చూస్తున్న.
బీజేపీ సభ్యత్వ నమోదులో సంచలనం సృష్టించాలని కార్యకర్తలకు కేంద్ర మంత్రి బండి సంజయ్ పిలుపునిచ్చారు. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా జనరల్ బజార్లో బండి సంజయ్ పర్యటించారు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయం దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాంగ్రెస్ హామీల విషయంలో ప్రజల దృష్టి మళ్లించేందుకే హైడ్రా పేరుతో కాంగ్రెస్ డ్రామా చేస్తుందని ఆరోపించారు. అక్రమ నిర్మాణాలను తెలిసి అధికారులు ఎలా పర్మిషన్ ఇచ్చారంటూ బండి సంజయ్ నిలదీశారు. అనుమతి ఇచ్చిన అధికారులపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదంటూ ప్రశ్నించారు.
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి సాగుతున్నటువంటి ఈ మెంబర్షిప్ డ్రైవ్ చాలా బ్రహ్మాండంగా సాగుతున్నది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తున్నది. మీరే చూసిర్రు, ప్రజల స్వచ్ఛ స్వచ్ఛందంగా మమ్మల్ని పిలిపించుకొని మెంబర్షిప్ చేసే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దానికి తగ్గట్టుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా చాలా యాక్టివ్ గా ఈ మెంబర్షిప్ డ్రైవ్ లో పాల్గొంటున్నారు. పెద్ద ఎత్తున మెంబర్షిప్ జరుగుతూ ఉన్నది. ఇలా ఇతర పార్టీలకు భారతీయ జనతా పార్టీ కూడా తేడాను గుర్తించి ఈ తేరంగా తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఏర్పడేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే అని చెప్పి ప్రజల కూడా విశ్వాసం, నమ్మకం ఏర్పడ్డది. కాబట్టి ఇలా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మెంబర్షిప్ చేసుకుంటున్న విషయాన్ని ఇలా మనం చూస్తాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా.
పది అంశాల ఎజెండాతో బీజేఎల్పీ సమావేశం జరిగిందన్నారు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. కొత్త రేషన్ కార్డుల అంశంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి సూచనలు చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. అటు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలనే డిమాండ్తో సీఎం రేవంత్ కు లేఖ రాయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. రైతులకు పూర్తిగా రుణమాఫీ చేయాలనే డిమాండ్తో ఈ నెల ఇరవైన బీజేపీ బీజేఎల్పీ ఆధ్వర్యంలో రైతు దీక్ష చేస్తామన్నారు.
పది అంశాల మీద ఎజెండా మీద మేము డిస్కస్ చేయడం జరిగింది. రేషన్ కార్డుల అంశంలో ఈ ప్రభుత్వానికి సూచన చేయాలన్న అంశం మీద కానివ్వండి, అదే మాదిరిగా విమోచన దినోత్సవం సెప్టెంబర్ పదిహేడో తారీఖు రోజు విమోచన దినోత్సవాన్ని అధికారికంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలనే అంశం మీద మరి మేము ఒక లేఖను కూడా రా రాయడం జరుగుతూ ఉన్నది. అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అందరికీ రుణమాఫీ జరగక రైతులు ఇబ్బంది పడతా ఉంటే మొన్న మేడ్చల్లో ఒక రైతు కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి సంగతి మీకు తెలుసు. మరి రైతులకు అన్యాయం ఒకవైపు, అందరికీ రుణమాఫీ జరగక అన్యాయం జరుగుతూ ఉంటే మీరు ఇస్తామన్నటువంటి రైతు బంధు ఇవ్వక మరోవైపు నుంచి ఫ్లడ్స్ వల్ల కూడా రైతులు కూడా అల్లాడిపోతున్నటువంటి సందర్భం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రాను సెలెక్టివ్ గా కాకుండా సెక్యులర్ గా నడిపించాలన్నారు బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్. ప్రణాళిక రెండు రోజులకు ఒకసారి మారకూడదన్నారు. హైడ్రా టీం ఓల్డ్ సిటీకి వెళ్లాలంటేనే భయపడుతుందని విమర్శించారు. అమీబా తరహాలోనే హైడ్రాకు ఒక రూపం లేదని విమర్శించారు. గుజరాత్లో అప్పటి సీఎం మోడీ హయాంలో చేసిన కూల్చివేతలను ఆదర్శంగా తీసుకోవాలంటూ ఆయన సూచించారు.
మీరు హైడ్రా అనేదైతే స్టార్ట్ చేసిండ్రో డెమాలిషన్, మీరు మీకు ప్రణాళికాబద్ధంగా సెక్యులర్ హైడ్రా, మీ పార్టీ సెక్యులర్ పార్టీ అని క్లెయిమ్ చేసుకుంటారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, సెక్యులర్ హైడ్రా నడిపియండి. మీరు సెలెక్టివ్గా చేయడం సబబు కాదు. మీ పాలసీ ఏంది, మీ ప్రణాళిక రెండు రోజులకు ఒకసారి మారకూడదు. If you want to demolish, come up with a proper guidelines, finish it. మీరు ఒక అది ఎన్ కన్వెన్షన్ గులగొట్టిండ్రు, ఇంకోటి గులగొట్టిర్రు, ఇంకోటి గులగొట్టిండ్రు. అటు పోవాలంటే మీ ప్యాంటు తడిస్తే ఎట్లనే ఓల్డ్ సిటీకి పోవాలంటే మళ్ళీ దానికి గైడ్ లైన్స్ మార్చేసిండ్రు. దానికో దిక్కు లేదు. ఆ హై పేరు కూడా హైడ్రా హైడ్రా.
ఎస్సీ వర్గీకరణపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఆరుగురు సభ్యులతో రాష్ట్ర ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసింది. కమిటీ కో చైర్మన్ గా మంత్రి దామోదర్ రాజనరసింహ, సభ్యులుగా మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సీతక్క, ఎంపీ మల్లు రవిని ప్రభుత్వం నియమించింది. ఎస్సీ వర్గీకరణపై ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఈ అంశంతో ముడిపడి ఉన్న అన్ని అంశాలపై కమిటీ అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదిక సమర్పించనుంది. విద్యుత్ కొనుగోలు వ్యవహారంలో తెలంగాణ ప్రభుత్వానికి హైకోర్టులో ఊరట లభించింది. విద్యుత్ కొనుగోలుకు సంబంధించిన బకాయిల చెల్లింపుపై గత కొంతకాలంగా వివాదం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో రెండు వందల అరవై ఒక్క కోట్ల చెల్లించాలని పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఫిర్యాదు చేయడంతో తెలంగాణ డిస్కంలో విద్యుత్ కొనుగోలు బిడ్లో పాల్గొనకుండా నేషనల్ డిస్పాచ్ సెంటర్ను అడ్డుకుంది. ఉదయం నుంచి విద్యుత్ కొనుగోలుకు బిడ్లు వేయకుండా పవర్ ఎక్స్చేంజ్లు నిలిపివేశాయి. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేసింది. విచారణ జరిపిన ఉన్నత న్యాయస్థానం నేషనల్ లోడ్ డిస్పాచ్ సెంటర్ నిర్ణయంపై మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణ ప్రభుత్వాన్ని విద్యుత్ బిడ్డింగ్కు అనుమతించాలని ఎన్ఎల్డీసీని ఆదేశించింది. దీంతో విద్యుత్ కొనుగోలు బిడ్డింగ్లో పాల్గొనేందుకు ప్రభుత్వానికి అడ్డంకి తొలగింది. మెడికల్ కాలేజీల ప్రవేశాలతో స్థానికత వివాదంపై హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. తెలంగాణలో మెడికల్, డెంటల్ కళాశాలలో చేపట్టనున్న ప్రవేశాల్లో ఈ రాష్ట్రంలో శాశ్వత నివాసం ఉంటున్న స్థానికులకు అవకాశం కల్పించాల్సిందేనని ఇటీవల హైకోర్టు స్పష్టం చేస్తూ తీర్పిచ్చింది. అయితే మెడికల్ అడ్మిషన్ల నిబంధనల ప్రకారం జీవో ముప్పై మూడు ద్వారా చేసిన సవరణ మూడు ఏను రద్దు చేస్తే దేశవ్యాప్తంగా ఉన్న వారంతా ఎనభై ఐదు స్థానిక కోటా కింద ప్రవేశాలు పొందే అవకాశం ఉందని పేర్కొంది. ఈ కారణంగానే ప్రభుత్వం తీసుకొచ్చిన సవరణ జీవోను రద్దు చేయడం లేదని తన డెబ్బై ఒక్క పేజీల తీర్పులో పేర్కొంది. అయితే విద్యార్థుల స్థానికతను నిర్ధారించడానికి ఎలాంటి మార్గదర్శకాలు లేవని, వాటిని రూపొందించేందుకే అవకాశాన్ని ప్రభుత్వానికి ఇస్తున్నామంటూ తెలిపింది. తెలంగాణలో చదువుకోలేదన్న కారణంతో ఎంబీబీఎస్, బీడీఎస్ అడ్మిషన్ నిరాకరించరాదని ఆదేశాల్లో పేర్కొంది. అయితే తాజాగా హైకోర్టు తీర్పుపై తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ కేసును వెంటనే విచారణకు స్వీకరించాలని ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ముందు తెలంగాణ తరపు న్యాయవాది మెన్షన్ చేశారు. త్వరగా విచారణకు తీసుకుంటామని సీజేఐ ధర్మాసనం తెలిపింది. సూర్యాపేట జిల్లా కోదాడలో కేంద్ర బృందం పర్యటించింది. వరదల వల్ల ముంపు గురైన ప్రాంతాలను పరిశీలించారు. కేంద్ర హోంశాఖ జాయింట్ సెక్రటరీ కల్నాల్ కీర్తి ప్రతాప్ సింగ్ నేతృత్వంలోని ముగ్గురు సభ్యులతో కూడిన బృందం బాధితులను అడిగి వివరాలు నమోదు చేసుకున్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం తొగరాయి, అనంతగిరి మండలం గుండ్రాయిల, కోదాడ పట్టణంలో పలు కాలనీలు, నడిగూడెం మండలం రామచంద్రాపురం వద్ద తెగిన ఎన్ఎస్సి కాలువను పరిశీలించారు. నష్టపోయిన పంట వివరాలను నమోదు చేసుకున్నారు. వరదలతో ధ్వంసమైన ఇళ్లు లెక్కలను, కోతకు గురైన రహదారులను తనిఖీ చేసి నివేదిక రూపొందించారు. వరదల గల కారణాలను, అక్రమాలపై ఆరా తీశారు. జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్తో పాటు ప్రత్యేక అధికారులు వరదకు సంబంధించిన చిత్రాలను ప్రదర్శించారు. కోదాడలో మృతి చెందిన కుటుంబాలతో, స్థానిక రైతులతో, ప్రత్యక్ష సాక్షులతో మాట్లాడిన కేంద్ర బృందం వారిని అడిగి వివరాలు తెలుసుకున్నారు. సంగారెడ్డి జిల్లా కోర్టు సంచలన తీర్పునిచ్చింది. మైనర్ బాలికపై అత్యాచారం, హత్య కేసులో దోషిగా ఉరిశిక్ష విధించింది. బీహార్ రాష్ట్రానికి చెందిన గఫర్ అలీ ఆరేళ్ల బాలికపై అత్యాచారం చేశారు. తర్వాత ఎవరికన్నా చెప్తుందన్న అనుమానంతో కుడ్రింగ్లో కలిపి మందు కలిపి తాగించి హత్య చేశారు. ఇక తల్లిదండ్రులు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు పదకొండు నెలల్లోపే శిక్ష పడేలా చేశారు. జరిగిన ఘటనపై విచారించిన జిల్లా కోర్టు నిందితుడికి చేసిన నేరం తీవ్రమైనదిగా పరిగణించి ఉరిశిక్షను ఖరారు చేసింది. జిల్లాలో ఇరవై ఏడేళ్ల తర్వాత మరణశిక్ష విధించడం ఇదే తొలిసారని జిల్లా ఎస్పీ రూపేష్ స్పష్టం చేశారు. రైతు సంక్షేమం, వ్యవసాయ అభివృద్ధిపై ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇందులో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రైతుల భాగస్వామ్యంతో ఎంఎస్ఎంఈ పార్కుల ఏర్పాటుకు కసరత్తు చేయాలని అధికారులను సూచించారు. గ్రామాల్లో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటుకు ప్రోత్సాహం ఇవ్వాలన్నారు. హార్టికల్చర్, ఆక్వా, ఫుడ్ ప్రాసెసింగ్ ప్రభుత్వం సహకారంతో రైతులకు లబ్ధి చేకూరుతుందన్నారు. వ్యవసాయ ఉత్పత్తులకు ఆహార శుద్ధి ద్వారా విలువ పెంచొచ్చంటూ చంద్రబాబు అభిప్రాయపడ్డారు. Deputy C M Pawan Kalyan C M చంద్రబాబుకు లేఖ రాశారు. క్యాంప్ కార్యాలయాన్ని విజయవాడ నుంచి మంగళగిరిలోని తన నివాసానికి మార్చుకోవాలని పవన్ నిర్ణయించుకున్నారు. దీంతో ఆ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. క్యాంప్ కార్యాలయం మార్పుకు ఆమోదం తెలపాలని లేఖలో కోరారు పవన్. ప్రస్తుతం విజయవాడలోని ఇరిగేషన్ భవనాన్ని పవన్ క్యాంప్ కార్యాలయంగా వినియోగించుకుంటున్నారు. అయితే తనకు ఆ భవనాన్ని కేటాయించినందుకు సీఎంకు కృతజ్ఞతలు తెలిపారు పవన్. ఇప్పుడు ఇంటినే క్యాంప్ కార్యాలయంగా వాడుకోవాలని నిర్ణయించుకోవడంతో విజయవాడలో తనకు కేటాయించిన భవనాన్ని, ఫర్నిచర్ను వెనక్కి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. విజయవాడ వరదలు సంభవిస్తే మాజీ సీఎం జగన్ సహాయం చేయడం మానేసి ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేశారని విమర్శించారు విశాఖ ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్. ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వరద సహాయాన్ని రాజకీయం చేశాడని విమర్శించారు. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని ఆయన వ్యాఖ్యల పట్ల అక్కసు కనిపిస్తుందని అన్నారు గంటా శ్రీనివాస్.
ఆపరేషన్ బుడమేరు చేపట్టి బెజవాడ దుఃఖదాయిని అనే పేరు లేకుండా చేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు హామీ ఇచ్చారు. రాబోయే రోజుల్లో రిటైనింగ్ వాల్ కట్టి ముప్పై ఐదు వేల క్యూసెక్ల నీరు వెళ్లేలా గట్టు బలోపేతం చేస్తామని తెలిపారు. భవిష్యత్తులో వరద, పట్టిసీమ నీళ్లు వెళ్లేలా సీపేజ్ ను అరికట్టేలా బండ్ను బలోపేతం చేస్తామన్నారు. బుడమేరు గండ్లు పడిన గట్లు బలోపేత పనులను మంత్రి పరిశీలించారు. సెంట్రల్ టీంకు బుడమేరును పడిన గండ్లు, జరిగిన నష్టాన్ని రామానాయుడు వివరించారు. భారీ వర్షాల వరదల పట్ల జరిగిన నష్టాన్ని అంచనా వేసేందుకు కేంద్ర బృందం ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తుంది. ఆరుగురు సభ్యులతో కూడిన టీం ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో పర్యటించింది. కొండపల్లి, శాంతినగర్, కవులూరు గ్రామాల మధ్య బుడమేరుకు పడిన గండ్లు, వాటిని పూడ్చిన విధానం, విజయవాడ ముంచెత్తిన విషయాలను స్థానిక ఎమ్మెల్యే, కేంద్ర కమిటీ సభ్యులకు వివరించారు. వరద పరిస్థితి, నష్టం అంచనా, వ్యవసాయం, హార్టికల్చర్, రోడ్లు, నీటి వనరులు, ఇతర శాఖల్లో సంబంధించిన నష్టాలపై కేంద్ర బృందానికి వివరించారు. విజయవాడలో ఇలాంటి విపత్తు రావడం బాధాకరమని ఎమ్మెల్యే బాలకృష్ణ అన్నారు. ఇలాంటి ఆపత్కాలంలో బాధితులకు అందరూ అండగా ఉండాలని బాలకృష్ణ పిలుపునిచ్చారు. విపత్తును చలించి సినిమా ఇండస్ట్రీ పెద్దలు ప్రకటించిన సహాయాన్ని ప్రభుత్వానికి అందించడానికి విజయవాడ చేరుకున్నారు బాలకృష్ణ. సినిమా కళాకారులు బిజీగా ఉన్నారని వారు ప్రకటించిన సహాయాన్ని అందించడానికి వెళ్లినట్లు తెలిపారు. ఈ విపత్కర పరిస్థితిలో ప్రభుత్వంపై అసంబద్ధ వ్యాఖ్యలు చేయటం వారికి సాధ్యమైన సాధ్యం కాదన్నారు. వాళ్ళ పేర్లు చెప్పడం కూడా అనవసరమంటూ బాలకృష్ణ తెలిపారు. వైసీపీకి ఏపీ మాజీ మంత్రి బాలినేని రాజీనామా చేస్తారంటూ ప్రచారం జరుగుతుంది. నిన్న జగన్తో సమావేశమై జరిపిన చర్చలు విఫలమయ్యాయంటూ వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో ఆయన సమావేశం మధ్యలోనే అసంతృప్తితో బయటకు వెళ్లిపోయినట్లు తెలుస్తుంది. కొంతకాలంగా వైసీపీ తనకు సహకరించడం లేదని బాలినేని చెబుతున్నారు. ఈవీఎంలపై తాను చేస్తున్న పోరాటానికి పార్టీ సహకరించడం లేదంటూ జగన్ అడిగారని తెలిపారు. దీంతో పార్టీకి రాజీనామా చేస్తారని పార్టీ అధినేత జగన్తో చెప్పినట్లు సమాచారం. పశ్చిమ బెంగాల్ అత్యాచార ఘటనకు వ్యతిరేకంగా నిరసనలు కొనసాగిస్తున్న జూనియర్ వైద్యులకు రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య చర్చల మధ్య ప్రతిష్టంభన కొనసాగుతున్న వేళ సీఎం మమతా బెనర్జీ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజల ప్రయోజనం కోసం అవసరమైతే తాను రాజీనామా చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. ఆర్జీకర్ ఘటనలో బాధితురాలికి న్యాయం చేయాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. వైద్యులతో సమావేశం కోసం గురువారం దాదాపు రెండు గంటల పాటు ఎదురు చూశానని, అయినప్పటికీ వారి నుంచి స్పందన లేకుండా పోయిందని తెలిపారు. నేటితో ఈ సమస్యకు తెరపడుతుందని ఆశించిన రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్తున్నామన్నారు. అత్యాచార బాధితురాలికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ పశ్చిమ బెంగాల్ వ్యాప్తంగా విద్యార్థులు చేస్తున్న నిరసనలు నెల రోజులకు పైగా కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో వారితో చర్చలు జరిపేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందులో భాగంగా సాయంత్రం చర్చలకు రావాలంటూ ఆహ్వానించగా ముప్పై మంది ప్రతినిధులకు అనుమతించాలని, ఈ భేటీని ప్రత్యక్ష ప్రసారం చేయాలంటూ వారు షరతులు విధించారు. వాటిని తిరస్కరించిన ప్రభుత్వం ఈరోజు మరోసారి చర్చలకు ఆహ్వానించింది. ఈ క్రమంలోనే వైద్యులు రాష్ట్ర సచివాలయానికి చేరుకున్నప్పటికీ సమావేశానికి హాజరు కాలేదు.
ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించిన సీబీఐ నమోదు చేసిన కేసులో కేజ్రీవాల్కి ఇంకా ఊరట లభించలేదు. ఈ కేసులో ఆయన దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టు ఇటీవల తీర్పు రిజర్వ్ చేసింది. దీనిపై శుక్రవారం తీర్పు వెలువరించనుంది. ఈ మేరకు సుప్రీంకోర్టు వెబ్సైట్లో తీర్పు తేదీని వెల్లడించింది. సీబీఐ అరెస్టు చేసిన కేసులో తాను అరెస్టును సవాల్ చేయడంతో పాటు బెయిల్ కోసం అభ్యర్థిస్తూ కేజ్రీవాల్ రెండు వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు. ఇటీవల దీనిపై సుప్రీంకోర్టులో విచారణ ముగిసింది. మరోవైపు కేజ్రీవాల్ బెయిల్ అభ్యర్థనను సీబీఐ వ్యతిరేకించింది. ఈ కేసులో బెయిల్ కోసం ఆయన స్పెషల్స్ కోర్టును వెళ్లకుండా నేరుగా హైకోర్టుకు వెళ్లారని సీబీఐ సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చింది. ఇరుపక్షాల వాదనలు విన్న సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. రేపు తీర్పును వెల్లడించనుంది. Chief justice of India D Y Chandrachud ఇంటికి వెళ్లి ప్రధాని మోడీ గణపతి పూజ చేయడంపై శివసేన నేత సంజయ్ రౌత్ అనుమానాలు వ్యక్తం చేశారు. తమ పార్టీకి చెందిన కేసులో సీజేఐ సరైన న్యాయాన్ని అందిస్తారో లేదో అంటూ సంజయ్ రౌత్ అనుమానం వ్యక్తం చేశారు. ఆ కేసు ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఉందని, అందులో మరో పార్టీగా మోడీ ఉన్నారని సంజయ్ రౌత్ వెల్లడించారు. రాజ్యాంగానికి సంరక్షకుడిగా ఉన్న వ్యక్తి రాజకీయ నాయకులను కలవడం ప్రజల మెదడులో అనుమానాలు రేకెత్తిస్తుందని ఆరోపించారు. తమ పార్టీకి చెందిన ఒక కేసులో కేంద్ర ప్రభుత్వమే ప్రత్యర్థిని, ఆ కేసు నుంచి చీఫ్ జస్టిస్ తప్పుకోవాలని రౌత్ తెలిపారు. ఆ కేసులో తమకు న్యాయం చేస్తారో లేదో అని సంజయ్ రౌత్ అనుమానాలు వ్యక్తం చేశారు. మహారాష్ట్రలో అక్రమ ప్రభుత్వాన్ని కాపాడేందుకు ప్రధాని మోడీ చాలా ఆసక్తి ప్రదర్శిస్తున్నారంటూ సంజయ్ రౌత్ ఆరోపించారు. ప్రముఖ రాజకీయవేత్త, వామపక్ష యోధుడు, సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి కన్నుమూశారు. ఊపిరితిత్తులో ఇన్ఫెక్షన్లో ఢిల్లీ ఎయిమ్స్లో కొద్ది వారాలుగా చికిత్స పొందిన ఆయన ఆరోగ్యం విషమించడంతో తుది శ్వాస విడిచారు. సీతారాం చివరి కోరిక మేరకు మృతదేహాన్ని ఎయిమ్స్కు అప్పగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆర్థికవేత్త, సామాజిక కార్యకర్త, కాలమిస్టుగా గుర్తింపు పొందిన ఏచూరి పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నారు. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదిహేడు వరకు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగారు. ప్రజా సమస్యలు, ఇతర అంశాలపై గళం విప్పుతూ ఎగువ సభలో సీతారాం ఏచూరి గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం కోసం కామన్ మినిమం ప్రోగ్రాం ముసాయిదాను రూపొందించడంలో మాజీ కేంద్ర మంత్రి పి చిదంబరంతో పాటు ఏచూరి కీలకంగా వ్యవహరించారు. రెండు వేల నాలుగులో యూపీఏ సంకీర్ణ ప్రభుత్వ నిర్మాణంలోనూ ముఖ్య భూమిక పోషించారు. రచయితగాను మంచి గుర్తింపు ఉంది. లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ పేరిట ఒక ఆంగ్ల పత్రికను కాలమ్స్ రాశారు. Caste and Class in Indian Politics Today, Socialism in Changing World, Communism versus Secularism ఇటువంటి పుస్తకాలు రాశారు. అయితే సీతారాం ఏచూరి మృతి పట్ల ప్రధాని మోడీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ట్విట్టర్ వేదికగా సంతాపం వ్యక్తం చేశారు. లెఫ్ట్ లీడింగ్ లీడర్ను కోల్పోయానంటూ ప్రధాని మోడీ తన ట్విట్టర్ పోస్టులో తెలిపారు. దేశంలో సమస్యలను అర్థం చేసుకున్న వ్యక్తిని కోల్పోయానంటూ రాహుల్ గాంధీ ట్వీట్ చేశారు. సీతారాం ఏచూరి గొంతు మోగబోయినా అతని సేవలు చిరస్మరణీయంగా కొనసాగుతాయని సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు.
సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి మరణంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సీతారాం ఏచూరి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుడు ప్రార్థించారు. అయితే ఖర్గేను కలిసి ఢిల్లీలోనే ఉన్న Telangana P C C chief Mahesh Kumar Goud, A P మాజీ పీసీసీ చీఫ్ గిడుగు రుద్రరాజు సీతారాం కుటుంబ సభ్యులను కలిసి సంతాపం ప్రకటించారు. ఇవి bulletin updates. Keep watching H M T V. వార్త ఆగదు, నిజం దాగదు.